ధైర్యం లేదంటావేంటి? నీకు ధైర్యం లేదా? చలికాలంలో చన్నీళ్ళ స్నానం చేయాలనుకున్నప్పుడు కాళ్ళపై, నడుంపై, మెల్లగా భుజంపై పోసుకుంటావు కదా. రాత్రిపూట ఎక్కడో బస్ దిగితే ఇంటికి చేరడానికి ధైర్యంగానే వస్తావు కదా. ఎక్కడైనా కుక్కల గుంపు ఉంటే నక్కి నక్కి పక్క నుండి వస్తావు కదా. గోడలపైన కోతులుంటే ఆ కోతులను ఏమీ అనకుండా అటువైపు చూడకుండా మెల్లగా వస్తూ ఉంటావు కదా. రోడ్డును దాటేటప్పుడు ఎన్ని వాహనాలున్నా వేగంగానో నెమ్మదిగానో దాటుతావు కదా. 4 గంటలకే నల్లని మేఘాలొచ్చి వర్షాలొచ్చి నీవు బయట ఉన్నప్పుడు ఎలాగోలో ఇంటికి చేరుకుంటున్నావు కదా. నీకు ధైర్యం లేదంటావేంటి? నీకు ధైర్యం ఉంది, అది అవసరం ఉన్నప్పుడు బయటపడుతుంది. కాబట్టి నువ్వు ధైర్యంగా అడిగేసేది, నీకు విజయం ప్రాప్తిస్తుంది.